ఇంట్లో నుండి మీనా బాలుని గెంటేస్తున్న ప్రభావతి చెంప పగలగొట్టిన సుశీలమ్మ. ఇంతకు ఏం జరిగింది? అసలు మీనా బాలుని ఇంట్లోంచి బయటకు గెంటేయడమేంటి ప్రభావతి? బాలు తాగాడన్న విషయం మీదే ప్రభావతి ఇంట్లోంచి బయటకు గెంటేయాలనుకుందా? మరి సుశీలమ్మ ప్రభావతిని కొట్టడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే బాలు మందు తాగకపోయినా ఇంకా బాలు మందు తాగుతున్నట్టుగా అక్కడ ఉన్న విషయాన్ని బట్టి మొత్తం కల్పించి వీడియోని ఎడిట్ చేసైతే ఇంకా గుణ వీడియోని పబ్లిక్ చేసేస్తాడు. అది చూసే వాళ్ళకి ఎలా ఉంటుందంటే బాలు తప్ప తాగిలి పట్టపగలే పచ్చి తాగుబోతులా తాగినట్టు, తూలుతూ పడుతున్నట్టు, అలాగే కార్ డ్రైవింగ్ చేస్తున్నట్టు క్లియర్గా కనిపిస్తుంది. క్లియర్గా కనిపించేసరికి ఇంకా వీడియో అటు ఇటు అటు ఇటు సుశీలమ్మ దగ్గరికి వెళ్ళిపోతుంది. వీడు ఎప్పుడూ పట్టపగలు తాగడు కదా, పైగా తను నమ్ముకు తను చేసే ఉద్యోగంలో చాలా జాగ్రత్తగా ఉంటాడు. ఏంటి వీడియో, ఈ వీడియో కనుక ప్రభావతి కనుక చూసుంటే ఖచ్చితంగా గొడవ చేసే ఉంటుంది, నేను అర్జెంటుగా ఊరు వెళ్ళాలి అని చెప్పి సుశీలమ్మ కాస్త బయలుదేరుతుంది. ఇంకా వీడియోని శివ మీనాకు చూపించడం, పట్టపగలు తాగాడు నీ మొగుడు పచ్చి తాగుబోతు అంటూ శివ మాట్లాడడం. అక్కడ మీనా ఏం మాట్లాడలేని పరిస్థితికి వస్తుంది. ఎందుకంటే క్లియర్గా అంతా కూడా కనిపిస్తుంది కదా, అది ఎడిట్ చేసినట్టుగా ఏమీ తెలియకపోయినా వీడియో అయితే క్లియర్గా ఉండేసరికి ఇంకా ఏం మాట్లాడాలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలోనే మీనా అయితే ఉండిపోయి ఏడ్చుకుంటూ ఇంటికి వస్తుంది. బాలు చేసిన ఈ పనిని మనోజ్ పార్కులో పడుకున్నప్పుడు ఏ రకంగా ల్యాప్టాప్ పెట్టి అందరికీ చూపించాడో బాలు కూడా ఈ తాగు తాగుబోతు వీడియో పబ్లిక్ అయిన తర్వాత అందరికీ అదే ల్యాప్టాప్లో పెట్టి చూపిస్తాడు. చూపించేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇప్పుడు చెప్పు నాన్న, నీ చె నీ రెండో కొడుకు మంచోడు అని అంటావు కదా, మరి పట్టపగలు తాగి కార్ డ్రైవింగ్ చేయడం ఏంటి అంటూ ఇంకా వీడియోని పెట్టి చూపించేసరికి అంతా కూడా షాక్ అయిపోతారు. వీడేంటి పట్టపగలు తాగుతాడా, వీడు పనిలో ఉన్నప్పుడు తాగే మనిషి కాదు కదా, ఎప్పుడో పనంతా అయిపోయిన తర్వాత రాత్రులు మాత్రమే తాగుతాడు అని ప్రభావతి కూడా మనసులో అనుకుంటుంది. ఆ వీడియో చూసిన ఇంకా స సంజయ్ కాస్త ఇదే సరైన అవకాశం అని ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసి తన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి బాలు కార్ని అయితే సీజ్ చేస్తారు. బాలు ఎంత చెప్తున్నా వినిపించుకోరు, చెక్కింగ్ కూడా చేయరు. వీడియోని బట్టే ఇదంతా జరుగుతుంది. జరిగేసరికి మీనా ఏడ్చుకుంటూ ఇంటికి వస్తుంది. బాలు కాలినడక మీద ఇంటికి వస్తాడు. వచ్చేసరికి వచ్చావా, బాగానే వచ్చుంటావు, పచ్చి తాగుబోతావు కదా, కారు ఏమైంది, ఓహో, తాగి డ్రైవింగ్ చేస్తున్నారని పోలీసులు తీసుకుని వెళ్ళిపోయారా అంటూ ఇంకా ప్రభావతి నోటుకొచ్చినట్టల్లా మాట్లాడుతుంది. ఇంకా వీళ్ళు వాళ్ళు అందరూ కూడా బాలుని నోటుకొచ్చినట్టల్లా మాట్లాడి, ఏమండి ఇప్పుడు వరకు మీరు ఏం చెప్పినా ఏం చేసినా నేను సరే అని ఊరుకున్నాను, కానీ ఇప్పుడు అస్సలు ఊరుకోను, ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకోను. ఖచ్చితంగా బాలు మీనా ఇద్దరు ఇంట్లో ఉండడానికి వీల్లేదు. వీడి వల్ల అసలే ఇంటి పరువు పోతుంది. మళ్ళీ వీడు ఇలా తాగి కారు డ్రైవింగ్ చేస్తుంటే, ఇలా వీడియోలు తీసి పబ్లిక్ చేస్తుంటే ఇంటి పరువు ఉన్నది కాస్త కూడా పోతుంది. వీడొక్క క్షణం ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఈ బాలు మీనా ఇద్దరు ఇంట్లోంచి తక్షణమే వెళ్ళిపోవాలి అంటూ ప్రభావతి కాస్త చెప్తుంది. చెప్పేసేసరికి అదేంటి ప్రభా అలా మాట్లాడుతున్నావు, వాడేం చేశాడు అనగానే వాడు తాగడం మీకు తప్పుగా అనిపించట్లేదా, వాడు ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వెంటనే ఇంట్లోంచి వెళ్ళిపోవాలని హాల్లో వీళ్ళిద్దరూ నిలబడి ఉండగానే ప్రభావతి కాస్త గబగబా రెండు అడుగుల్లో పైకి వెళ్ళి బాలు బట్టలు మీనా బట్టలు బ్యాగుల్లో సర్దేసి బ్యాగులు రెండు గేటు దగ్గరికి విసిరేసి మీరు ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు అంటూ వీళ్ళని మెడబట్టి బయటికి గెంటేస్తుంది. గెంటేసేసరికి అప్పుడే సుశీలమ్మ గేటు తీసుకుని సుశీలమ్మ దగ్గరికి వెళ్ళి ఆగుతారు. ఏ ప్రభ ఏం చేస్తున్నావు, ఏ నీ కొడుకు కోడల్ని ఇంట్లోంచి బయటకు గెంటేస్తున్నావేంటి అని చెప్పనగానే మీ ముద్దుల మనవడు చేసిన ఘనకార్యం విన్న తర్వాత గెంటేయకుండా ఎలా ఊరుకుంటాను, ఎలా చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నారు అని చెప్పనేసరికి ఏంటి వాడేం చేశాడు అనగానే ఏ వీడియో చూడలేదా మీరు అని చెప్పనేసరికి చూశాను చూశాను కాబట్టే వచ్చాను, వాడెప్పుడు చేసే పనికి విలువనిస్తాడు, వాడు తాగి ఉండడు అని చెప్పనేసరికి నిజంగా నేను తాగలేదు నానమ్మ, అస్సలు నేను ముట్టుకోలేదు, మందు అసలు ముట్టుకోనే లేదు, కానీ నేను మందు తాగినట్టుగా వీడియో ఎలా క్రియేట్ చేసి పెట్టారో నాకు అర్థం కావట్లేదు, అసలేం జరిగిందిరా అంటూ సత్యం అనేసరికి మొత్తం విషయమంతా చెప్తాడు. మరి అలాంటి తప్పుడు నువ్వు తాగకుండా తాగావని ఎందుకు చెప్తారు, ఇంతకీ నీ కారు ఏది అనగానే నేను తాగానని, ఈ వీడియో బయటికి రావడం వల్లే నా కార్ని సీజ్ చేశారు నాన్న అని చెప్పనేసరికి మీరు నిజంగా తాగలేదండి అనగానే నేను ఎప్పుడైనా పట్టపగటాలు తాగానా మీనా, డ్యూటీలో ఉన్నప్పుడు ఎప్పుడైనా తాగుతానా, కస్టమర్లు ఇబ్బంది పడకూడదు, వాళ్ళు క్షేమంగా చేరవలసిన గమ్యానికి చేరుకోవాలనే కదా నేను కోరుకుంటాను, అలాంటి తప్పుడు అంత రెక్లెస్గా ఎందుకు తాగుతాను, ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా ఆలోచించాలి కదా మీనా నువ్వైతే మాత్రం అని చెప్పనేసరికి మరి ఇదంతా ఎలా జరిగింది అనగానే ఎన్నైనా చెప్పు, మీరిద్దరూ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఇప్పుడే ఈ క్షణమే ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోండి, ఈ ఇల్లు నా ఇల్లు అంటూ మాట్లాడేసరికి చెంప చెల్లు అనిపిస్తుంది ఇంకా సుశీలమ్మ అయితే ప్రభావతిని. నన్ను కొడుతున్నారేంటత్తయ్య అని చెప్పాను కానీ నోరు మూసే, వాడు ఎలాంటి వాడో నీకు తెలియదా? నీ మనసు కనిపించలేదా? వాడు మంచి చేసేవాడో చెడ్డ చేసేవాడో? అయినా వాడు ఎందుకు తాగుతాడు? తాగలేదు అని చెప్తున్నాడు కదా. వాడు రాత్రులు తప్పడ పట్టపగటాలు తాగడు, కానీ అది వాడు తాగలేదు, వాడి దగ్గర స్మెల్ కూడా రావడం లేదు. మరి అలాంటి తప్పుడు వాడి మీద తాగాడు అని నింద వేస్తున్నావు. నువ్వే కనుక వా ప్రేమగా చూసుకుని ఉంటే వాడు ఈరోజు ఈ పరిస్థితికి వచ్చేది కాదు కదా. అయినా తప్పెవరు చేశారు, శిక్ష ఎవరికి పడిందో నీకేం తెలుసు ప్రభా? నీ కంటికి కనిపించిందే ఎప్పుడూ నువ్వు నిజమని నమ్మేదానివి. అసలు నిజానిజాలేంటో మనసు పెట్టి ఆలోచిస్తేనే కదా తెలుస్తుంది. వాడి గురించి నాకు బాగా తెలుసు, వాడు ఖచ్చితంగా తాగలేదు అని నేను పూర్తిగా నమ్ముతాను. నీ ఇద్దరు కొడుకులకి ఇంట్లో ఉండే హక్కు అధికారం ఎలా ఉందో నీ పె రెండో కొడుకు కూడా అలాంటి అధికారమే ఉంది. వాళ్ళు ఇంట్లో ఉంటే వీడు ఇంట్లో ఉండాల్సిందే, ఉండక తప్పదు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య గారు? వాడి ఇంట్లో ఉంటే నేను అస్సలు ఒప్పుకోను అనగాని ఎందుకు ఒప్పుకోవు? ఖచ్చితంగా ఒప్పుకొని తీరాలి, వాడు ఇంట్లోనే ఉంటాడు. ఎట్టి పరిస్థితుల్లో వాడిని ఇంట్లోంచి బయటకు గెంటేస్తానంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను? అస్సలు ఊరుకోను. చూడు సత్యం, ఇన్ని రోజులు ఈ ఇంటికి మొదట ఎవరు వారసుడు వారసుడినిస్తే వాళ్ళకే ఆస్తి రాసిస్తాను అని చెప్పాను కదా. నేను నా ఆస్తి మొత్తం బాలు మీనాకు మాత్రమే రాసిస్తాను, వాళ్ళకంటూ ఏమీ ఆధారం లేదు. ఎప్పుడైనా ప్రభావతి ఇలా బయటకు గెంటేయచ్చు. ఇలా ప్రభావతి బయటకి గెంటేస్తే వాళ్ళకు ఆధారం లేకుండా ఎలా బ్రతుకుతారు? వాడు కష్టాల మీద ఎలా ఇంటిని నెట్టుకొస్తాడు? వాడికంటూ భవిష్యత్తు ఉండాలి కదా. వాడిని నేను నీ తర్వాత నా కొడుకులా చూసుకున్నాను. నువ్వు పెద్ద కొడుకు అంటే వాడు నా రెండో కొడుకు. నేను వాడిని అంతే ప్రేమగా చూసుకున్నాను, పెంచి పెద్ద చేశాను. ఎప్పుడో చిన్నప్పుడు మీ ఆవిడ వదిలేసి వెళ్ళిపోయింది. ఆ తర్వాత వరకు నేనే కదా వాడిని పెంచాను. అలాంటి తప్పుడు వాడు నా కొడుకు లాంటి వాడే. నీకివ్వాల్సింది నీకిచ్చాను, వాడికి ఇవ్వాల్సింది వాడికిస్తాను అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య? వాడికి మీరు ఆస్తి రాసివ్వడం ఏంటి? రాస్తే ముగ్గురు మనవళ్ళకి ఇవ్వాలి కదా అనగాని ఎందుకు ఇవ్వాలి ప్రభా? నా మనవడిని నువ్వు దగ్గరికి రాలేనప్పుడు నీ బిడ్డల్లా ఉన్న వాళ్ళని నేనెందుకు దగ్గరికి రానిస్తాను? నేనెందుకు ఆస్తిస్తాను? అయినా నా ఆస్తి నా ఇష్టం, నా స్వా నా భర్త స్వార్జితం, ఎవరికి ఇవ్వవలసిన అవసరం లేదు. నేను ఎవరికి కావాలంటే వాళ్ళకి రాసుకోవచ్చు. ఇది నా పుట్టింటి ఆస్తి. పుట్టింటి నుంచి వచ్చిన భూమి, ఆ ఇల్లు అన్నీ నా పుట్టింటివే. మీ మామయ్య గారేమీ సంపాదించినవి కాదు. మీ తాత ఆస్తి మనవళ్లకు దక్కుతుంది అని నువ్వు చెప్పడానికి. అందుకే నా పుట్టింటి ఆస్తి కాబట్టే నా తరపున మీనా బాలుకి ఆస్తితో పాటు ఆ ఇల్లు కూడా రాసిస్తాను అని చెప్పనేసరికి ఇంట్లోకి వెళ్ళొద్దు అని చెప్పే హక్కు అధికారం లేదు. మీనా బాలు లోపలికి రండి అంటూ ఇద్దరిని చెరో చెయ్య పట్టుకుని ప్రభావతి కాస్త లోపలికి తీసుకొస్తుంది. ఏంటమ్మా ఇది అని చెప్పనేసరికి కరెక్ట్గా ఇంట్లోంచి బయటకు గెంటేసే సమయానికి ఆవిడొచ్చింది. ఆవిడే కనుక రాకపోయి ఉంటే ఈరోజు మీనా బాలు ఇంట్లోంచి వెళ్ళిపోయేవారు, ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోయేది అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త అనుకుంటుంది. ఇంకా అలా అనుకున్న ప్రభావతి ఏం చేయలేని పరిస్థితిలో ఉంటుంది. మరి బాలు తప్పు చేయలేదని, ఇదంతా గుణాయే కావాలని చేశాడన్న విషయం మీనా ఎలా తెలుసుకుంటుంది? మరి అలా తెలుసుకున్న మీనా ఏం చేయబోతుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.